మరి నిన్న విజయనగరం జిల్లా పోలేపల్లిలో ఏదైతే లోకేష్ గారు నారా లోకేష్ గారు యువగలం పాదయాత్ర ముదిగింపు సందర్భంగా మరి భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగిన సందర్భంగా మరి ఆ బహిరంగ సభ భారీగా విజయవంతమైంది మరి చెప్పడానికి కూడా ఎన్ని లక్షల మంది వచ్చారనేది కూడా చెప్పడానికి కూడా కుదరని పరిస్థితి మరి ఆ సభలో నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అలాగే జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు గాని అలాగే బాలకృష్ణ గారు గాని మరి అతిరథ మహారాజన్ కూడా పాల్గొనడం జరిగింది మరి జనం ఎంత మంది వచ్చారనేది మరి లెక్కకు మించిన ఎందుకంటే ఆ గ్రౌండ్ సరిపోలేదు అదే విధంగా మా వాళ్ళు ఇంకా అక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళు ఇక్కడికి రాని పరిస్థితులు ఇంకా ఉన్నాయి అంటే మేము తెల్లార్జాన్ వచ్చేసరికి మూడైంది ఏదైతే జనం రోడ్డు మీద ఎంతమంది ఉన్నారో సభలో అంతమంది ఉన్నారు నిజంగా లోకేష్ గారు మాట్లాడిన విధానం కానీ ఏదైతే ఆయన పాదయాత్రలో మరి కుప్ప నుంచి ప్రతి ఒక్కలో కూడా ఎవరెవరికి ఏదైతే అన్యాయం జరిగిందో మెయిన్ పాయింట్లన్నీ కూడా రాసుకున్నారు అంటే కులాలకి పరంగా మతాల పరంగా ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి విభజించి ఏ విధమైన అన్యాయాలు చేశారు దళితుల పట్ల కానీ మైనార్టీల పట్ల కానీ బీసీల పట్ల కానీ ఉద్యోగస్తుల పట్ల కానీ ప్రతిది కూడా ఉదాహరణతో సహా వేదిక ద్వారా ప్రజానీకానికి అందరికీ కూడా తెలియజేయడం జరిగింది ఆయన ఏదైతే రెండు వందల ఇరవై ఆరు రోజులు పాదయాత్ర చేసి మూడు వేల రెండు వందల పన్నెండు కిలోమీటర్లు నడిచారో అందరూ ప్రజానీకం దగ్గర నుంచి వచ్చిన సమస్యలన్నింటినీ కూడా అవగాహన చేసుకుని ఆ సభ ద్వారా వాళ్ళ సమస్యలకి పరిష్కారం ఏ విధంగా చూపిస్తాననేది కూడా ఒక సందేశం ఇవ్వడం జరిగింది వీరందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు ఇంతకింత రెండు సభలు మళ్ళీ ఏదైతే అమరావతిలో ఒకటి అలాగే తిరుపతిలో ఒకటి ఎందుకంటే ఉమ్మడి మేనిఫెస్టో ద్వారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒక వేదిక ద్వారా ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేస్తారని కూడా నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది అలాగే అమరావతి గురించి కూడా మరి వీళ్ళిద్దరూ కూడా ఒక వేదిక మీద మాట్లాడాలన్న ఉద్దేశంతో దానికి కూడా నిన్న నిర్ణయించుకోవడం జరిగింది ఏదైనప్పటికీ కూడా ప్రజానీకం అంతా కూడా ఏదైతే ఈ పొత్తు ఆ రోజున చెప్పారో వీళ్ళ బహిరంగ సభ ఎందుకు ఎందుకంటే ఒకే వేదిక ద్వారా ఈ రోజునే మా నిన్నే మాట్లాడటం జరిగింది మరి తప్పనిసరిగా ప్రజలందరూ కూడా హర్షాతి రేఖాల మధ్యన మరి దాన్ని గొప్పగా విజయవంతం చేసినందుకు మరి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను అలాగే ఏలూరు ప్రజానీకం కూడా అందరూ కూడా మరి ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా అలాగే మేము పెట్టిన వెహికల్స్ లో కానీ అందరూ కూడా అక్కడికి వచ్చి ఎందుకంటే మేమేమి అక్కడ అకామిడేషన్ పురామాయించాల అలాగే భోజన సదుపాయాలు కూడా అంత మందికి కల్పించడం చాలా ఇబ్బందికరమైన పరిస్థితున్నప్పటికీ కూడా ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా ఎవరు ఏర్పాట్లు వాళ్ళు చేసుకున్నారు వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఆ బహిరంగ విజయవంతం చేసినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియపోతున్నాం తప్పనిసరిగా ఇంకొకటి రేపు ఏదైతే మరి ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి లోగడ మా పార్టీ జిల్లా పార్టీ లో మీటింగ్ జరగడం జరిగింది జనసేన తెలుగుదేశం పార్టీది రేపు రామారాము ఇరవై ఎనిమిదో తారీఖున మరి అలాగే మేము మళ్ళీ ఆ లాఫీస్ వెళ్ళి ఇద్దరం కూడా మళ్ళీ మా నాయకులు కాని వాళ్ళు కాని ఇంకోసారి కూర్చోవడం జరుగుతుంది ఎందుకంటే ఏదైతే ఉమ్మడి కార్యాచరణ కొన్ని అంశాల మీద చేయాల్సిన పరిస్థితులు ఎలక్షన్ వచ్చేదాకా ఈ చెయ్యమనేది కొన్ని కార్యాచరణలు ఇచ్చారు దాని మీద మళ్ళీ ఏదైతే ఇది వరకు రోడ్ల మీద కానీ అలాగే ఇది కానీ చేయడం జరిగింది రేపు మరి బహిరంగ సభ పవన్ కళ్యాణ్ గారి దీని చంద్రబాబు నాయుడు గారి జరిగింది కాబట్టి అక్కడికి వెళ్ళేటప్పుడు ఏర్పాట్ల మీద కానీ రేపు భవిష్యత్తులో ఏదైనా జరిగే కార్యక్రమాల మీద కానీ ఏ విధంగా మనం ఎద్దరికెళ్లాలనే దాని మీద కూడా రేపు ఇరవై ఎనిమిదో తారీఖున జనసేన ఆఫీస్ లో మీటింగ్ వేసుకోవడం జరుగుద్ది దానికి అందరూ కూడా మా తెలుగుదేశం పార్టీ నాయకులు జనసేన నాయకులు అందరూ కూడా కలిసి ఇంకొక నిర్ణయం ఎందుకంటే ఆ సభా వేదిక ద్వారా ఇప్పుడు పెద్ద నాయకులు అలాగ ఇచ్చారో అలాగే లోకల్లా కూడా మేమందరం కూడా కలిసిమెలిసి రేపు ఈ వైసీపీ ప్రభుత్వానికి ఇవ్వడానికి ప్రతి ఒక్కరు కూడా కార్యాచరణ సిద్ధం చేసుకుని ఉమ్మడిగా మేము ఎదరికెళ్తామని చెప్పడానికి ఆ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది కళ్యాణ్ గారు తక్కువగానే మాట్లాడారు ఆయన ఎందుకంటే ఇది లోకేష్ రోజు ఇది ఎందుకంటే లోకేష్ యువగలం యాత్ర చేసి యువగలాన్ని పూరించిన సందర్భంగా నేను రాకూడదని అనుకున్నాను కానీ కాదు లోకేష్ గారు ఫోన్ చేసి కాదండి మీరు తప్పనిసరిగా మీరు రావాలి ఇది మీకోసం కూడా మేము పెట్టిన ఒక వేదిక ద్వారా ఇవ్వాలి అనే దాంట్లో ఆయన సమ్మతి తెలిపి మళ్ళీ రావడం జరిగింది ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు రైతులకు ఏ విధంగా జరిగింది అలాగే ఉద్దానం కిడ్నీ సమస్యలు ఏ విధంగా జరిగితే ఈ ప్రభుత్వం పట్టుకోలేదు అలాగే ఏదైతే పవన్ కళ్యాణ్ గారు పరామర్శకెళ్తే ఆ ఇల్లు ఎలా కుట్టేశారనే సమస్యల మీద అలాగే ఏ అయితే అక్రమ కేసులు ఏ విధంగా పెడుతున్నారనే దాని మీద కూడా అన్ని కూడా వివరణ చేయడం జరిగింది అలాగే ఎవరైతే మరి లోకేష్ గారు ప్రధాన అంశాలు ఏమత్తారంటే దళితులు ఇరవై ఏడు రద్దు చేసిన దాని మీద కానీ అలాగే మైనార్టీలు ఎవరైతే కడపలో అమ్మాయిని ఒక అమ్మాయిని చదువుకునే అమ్మాయిని ఇది చేస్తే అమ్మాయి ఆత్మహత్య చేసుకునే విధానం కానీ అలాగే అబ్దుల్ సలాంని ఏ విధంగా ఈ చిత్రాంశం చేసి అతను ఆత్మహత్య ప్రాబ్లం కానీ అలాగే డాక్టర్ సుధాకర్ గారు ఏ విధంగా అయితే ఆయన సూసైడ్ చేసుకోవడానికి ఇదైన కానీ ఈ కారణాలన్నీ ఒక్కొక్కటి అలాగే ఏదైతే రాళ్లు వేసి వీళ్ళ మీద కేసులు పెడతాం జరిగింది అనేది కానీ అలాగే చంద్రబాబు నాయుడు గారి మీద కేసుల మీద కూడా ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు దాని మీద మాట్లాడుకోవడం కాబట్టి ఆ కేసుల గురించి ఆయన మాట్లాడలేదు ఏ విధంగా అయితే చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు అక్రమ నిర్బంధం చేశారో దాని మీద కూడా వివరించడం జరిగింది అలాగే ప్రజానీకం కూడా ఏ విధంగా ఈ వైసీపీ ప్రభుత్వానికి పాల్దొడుతున్నారనే ఉద్దేశంతో అలాగే అమరావతి ఏ విధంగా డిస్ట్రాయ్ చేశాడనే ఉద్దేశంతో అలాగే ఇప్పుడు మూడు రాజధానులన్నీ ఏ డ్రామాలు ఆడుతున్నాడనే విషయం అన్ని కూడా ప్రజలకి కూలంకషంగా చెప్పడం జరిగింది ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా ఎందుకంటే మైనార్టీలు మాట్లాడారు దళితులు మాట్లాడారు అందరితో కూడా ఒక్కొక్కరు నుంచి ఒక్కొక్కరు రిప్రజెంటేషన్ బీసీల నుంచి ఒకళ్ళు అలాగే అందరితో కూడా రాయ మాట్లాడిచ్చారు వాళ్ళకి ఏ విధమైన అన్యాయం జరిగింది వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాగే ఈ వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా కులాన్ని విభజిస్తుంది అనేది కూడా అందరూ కూడా కోలంకషంగా మాట్లాడటం జరిగింది రమారమి ఆరున్నర గంటల పాటు జరిగింది ఆరున్నర గంటల్లో కూడా ప్రజలెవరూ కూడా ఒక్కరు కూడా లిగిసి వెళ్ళలేదు అందరూ కూడా కోలం కోసంగా ఏం జరుగుతుంది అనేది కూడా విన్నారు ఏదీ సాక్షి పేపర్లు రాస్తుంటే ఏదో అనేది అసలు అంత బహిరంగ సభ ఏ రోజున కూడా ఇవాళ ఏదైతే వైసీపీ ప్రభుత్వం కాదు వైసీపీ పార్టీ పెట్టిన తర్వాత కూడా అటువంటి బహిరంగ సభ జరగలేదు నేను చెప్పగలుగుతాను అలంకార్ స్వీట్స్ తినాలి తినిపిస్తే అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఐటమ్స్ మాత్రమే తినిపించాలి ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ టేస్ట్ మీరెక్కడ చూసి ఉండరు ఇక ముందు చూడరు అందుకే రుచి క్వాలిటీ టేస్ట్ విషయంలో తగ్గేదేలే అలంకార స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది ఇది హ్యాపీ టైమ్స్ స్వీట్ మూమెంట్ లెట్స్ కమ్ అండ్ ఎంజాయ్ అట్ అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ రమా మహల్ సెంటర్ ఆర్ఆర్ పేట ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్ ఏలూరు